తెలుగువారి విశిష్ట పండుగ సంక్రాంతి సంబరాల రూపంలో పల్లెల్లో విరబూస్తున్న వైనం కనులకు ఎంతో సుందరంగా దర్శనమిస్తుంది. ఇంటి ముందు రంగవల్లులు, మైదానాల్లో కోడి పందాల జోరు, వెరసి ఎటు చూసిన ఆనందాలే ఆనందాలు ప్రతి ఇంటా కనిపిస్తున్నాయి. వ్యాపారులు కూడా తమ సరుకు విక్రయించుకోవడం ద్వారా సంక్రాంతిని ఆస్వాదిస్తున్నారు. పల్లెలు ప్రగతికి పట్టు కొమ్మలు కాకుండా ప్రస్తుతం మాత్రం ప్రతి పల్లె బంధువుల రాకతో ఆనందమయంగా మారింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్వాని అందిస్తారు.
సంక్రాంతి సంక్రాంతి అంటేనే పెద్ద విశిష్టత, పెద్ద ప్రాధాన్యత ఉన్న పండుగ ఇది. ఈ పండుగ కోసం ఏడాదంతా ఎదురు చూసే ప్రజలు ఈ మూడు రోజుల పాటు ఎంత ఆనందం అనుభవిస్తారంటే చెప్ మాటల్లో చెప్పలేనంతగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే గనక పెరుగుతున్న జీవనశైలికి ప్రజలంతా వలసబాట పట్టి నగరాలకి పట్టణాలకి వలసపోతున్న రోజుల్లో సంక్రాంతి వచ్చిందంటే రహదారులన్నీ పల్లెల వైపు దారితీస్తాయి. అంటే ప్రతి ఒక్కరు కూడా పల్లెల్లో తమ జీవనం గడపాలని, సంస్కృతి పెద్దపీట వేయాలని, బంధుత్వాలు అనురాగాలు పంచుకోవాలని ఈ సంక్రాంతి పండుగ అనుకోవడం మాత్రం చాలా గొప్పగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం రోజుల్లో బంధుత్వాలు కానీ బంధాలు కానీ దూరం అవుతున్న వేళ సంక్రాంతి మాత్రం మొత్తం కుటుంబ వ్యవస్థనే దగ్గర చేర్చే గొప్ప పండగగా చెప్పుకోవచ్చు. సంక్రాంతి కోసం ఎప్పటి నుంచో అంటే ఏ వాహనం దొరికితే ఆ వాహనం, అంటే ద్విచక్ర వాహనం అయితే ఆఖరికి దానిపైన కూడా హైదరాబాద్ అంటే మహానగరం నుంచి పల్లెలకు వచ్చే వస్తున్నారంటే దాన్ని బట్టి మనం ఈ పండుగ ప్రాధాన్యత, ప్రాశిష్టత, విశిష్టత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపారస్తుల గురించి చెప్పాలంటే ఏడాదంతా చేసేది వ్యాపారం ఒక ఎత్తు అయితే సంక్రాంతి పూట చేసే వ్యాపారం మాత్రం మహా గొప్పగా ఉంటుంది. వాళ్ళ జీవితాల్లో ఒక చక్కటి వెలుగులు నింపుతుంది. ఎందుకంటే వ్యాపారస్తులు భారీ నష్టాలు కూడగట్టుకుని తమ జీవితం వెల్లదీస్తున్న క్రమంలో సంక్రాంతి మాత్రం వాళ్ళ జీవితాల్లో సంతోషం నింపుతుంది. మొత్తం స్టాక్ నమ్ముకొని వాళ్ళు కూడా హ్యాపీగానే ఉంటారు. ఈ ప్రజల పరంగా చూసుకుంటే కనుక తెలుగు ప్రజలు ముఖ్యంగా ప్రతి వాడవాడ ఇంటి ఇంట బస్సుల్లో కానీ ఇతరత్రా కానీ ఇళ్ళకి చేరుకున్న తర్వాత బంధువులతో సరదాగా గడిపే క్షణాలు కానీ, ముఖ్యంగా ఈ ఆనంద పిండి వంటలతో కానీ ఇతర కొత్త బట్టలతో కానీ రంగవల్లులతో మురిసిపోయే తెలుగింటి మహిళలు కానీ చాలా గొప్పగా ఉంటుంది సంక్రాంతి పండుగ రోజున. సంక్రాంతి వచ్చింది, అలాగే సంక్రాంతి చివరి రోజులు కూడా వచ్చేస్తున్నాయి. పండగ వస్తుందన్న ఆనందం ఎంత ఉందో పండగ వెళ్ళిపోతుందన్న బాధ కూడా తెలుగు ప్రజల్లో అంతే బాధగా ఉంటుంది. అయితే ప్రజలు మాత్రం ఈ పండుగను మస్తుగా అనుభవిస్తున్నారు, ఆనందిస్తున్నారని చెప్పాలి. ఎక్కడ చూసినా సరే సంస్కృతి చిహ్నంగా జరుగుతున్న కోడి పందాలు ఒక పక్క అయితే గుండాట ఇతరత్ర జోదక్రియలు కూడా ఈ పండుగని కాస్త ఇబ్బంది పెడుతున్నా అయినప్పటికీ ప్రజలు మాత్రం విరివిగా వీటి వంక చూస్తున్నారు. సాగర్ తీరాల నిండా జనాలు ఉంటున్నారు, ఎక్కడ చూసినా జనాలు. అయితే నగరాలు, మహానగరాలు, పట్టణాలు మాత్రం బోసిపోయాయని ఖచ్చితంగా చెప్పుకోవాలి. జనసంచారం లేని ప్రాంతాలుగా మారిపోవడం మాత్రం చాలా విడ్డూరంగానే చెప్పుకోవాలి. పల్లెలు నిండుగా కనబడుతున్నాయి. కాకినాడ గ్రామీణ ప్రాంతం చూసుకున్నామంటే నిండుగా సాగర్ తీరం వెంబడి ఎక్కడ చూసినా జనాలే. అలాగే మురమళ్ళ ప్రాంతం చూసుకున్నామంటే సాధారణంగా మామూలు జనాలు ఉంటారు. కానీ ఈ పండగ సంక్రాంతి పండుగ పేరు చెప్పి భారీ స్థాయిలో జనాలు చూస్తూ ఉంటే బారులు తీరిన జనాలు, అత్యంత ఖరీదైన కార్లు. అలాగే భీమవరంలో కూడా విలాసవంతమైన జీవితం గడిపే వ్యక్తులు అక్కడ కనిపించడం మనకి చాలా సరదాగా, విడ్డూరంగా, వింతగా కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా ఈ సంక్రాంతి చాలా విశిష్టమైన పండగ కాబట్టి తెలుగు వారిని అందరినీ ఒక చే ఒక చోట చేర్చుతుంది. పెద్ద పెద్ద వారు సైతం మనసు విప్పి సామాన్యులతో మాట్లాడే తీరు కూడా సంక్రాంతికి ఎంతో ప్రాధాన్యత చేకూరుస్తుంది. ఈ సంక్రాంతి ఎందరో మనుషుల్ని, అంటే ఈ భోగి రోజున పాత వస్తువులు, పాత జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు ఎలా మంటల్లో వేసి పాత వస్తువుల్ని కాలుస్తారు, అలాగే మన ఈ చెడు అంతా పోయేలా చేసుకుని సంక్రాంతి కొత్త జీవితానికి ఎలాగా నాంది పలుకుతుందో అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోటి ముందుకెళ్లే సంక్రాంతి ఎంతో వైభవంగా ప్రజల్లో ఎంతో ఆనందంగా ఉందని మాత్రం చెప్పుకోవాలి. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్ దురాని, కాకినాడ.